Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మాయి వాళ్ళకైతే ఫిఫ్టీన్ నుంచి హాఫ్ డే స్కూల్స్ స్టార్ట్ అయినాయి అనమాట. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా బట్టలు మార్చుకొని ఇలాగా వీళ్ళు వచ్చేసేసరికి నేను అఖండ మూవీ వస్తుందన్నమాట. అఖండ మూవీ చూస్తున్నాను. గీతుకేమో మూవీ చూడాలనిపిస్తుంది, రిషికేమో కార్టూన్స్ ఉంటాయి కదా చిన్నపిల్లలు చూసేవి ఎక్కువగా బొమ్మలు, బాలభారత్, ఖుషి టీవీ లాంటివి ఉంటాయి కదా, అవి చూడాలని. గీతు అయితే ఇంకా రిమోట్ దాచిపెట్టిందనమాట, ఇంకా మాకు చెప్పలేదు. రిషినేమో ఎత్తుక్కుంటుంది పాపము. ఇంకా రిమోట్ ఇచ్చేసింది గీతు. రిమోట్ ఇచ్చేసిన తర్వాత అన్నం తిన్నాక ఇంకా వాటర్ ఇవ్వమ్మా అని చెప్తే రిషికి వాటర్ ఇస్తుంది. రిషి ఫస్ట్ కొన్ని వాటర్ ఉంటే ఎత్తు పట్టుకొని తాగుతాను మమ్మీ అని చెప్పేసి ఎత్తు పట్టుకొని తాగిందనమాట. అప్పుడేమో పైన పడలేదు. ఇప్పుడు గీతు ఏం చేసింది, గ్లాస్కి ఫుల్గా ఇచ్చింది కదా, ఇంకా అమ్మాయికి చేతకాల పైన పోసుకునేసరికి ఇంకా మాకు నవ్వు వచ్చిందనమాట, నవ్వుతుంది. ఇంకా గీతునేమో స్కూల్ నుంచి వచ్చినప్పటి నుంచి స్కూల్లోనే స్టార్ట్ అయిందంట హెడేక్ అని చెప్పేసి అంటుంది. అన్నం తిన్నాక పడుకుందువులేమ్మ అంటేను ఇంకా అన్నం తినేసి ఇంకా టీవీ చూస్తున్నారనమాట. అఖండ మూవీ వస్తుంది కదా, అఖండ మూవీ చూస్తా కూర్చుంది. ఇంకా కొంచెంసేపు ఇద్దరు గొడవ పడ్డారు రిమోట్ కోసము. రిమోట్ ఇచ్చిన తర్వాత ఇంకా అన్నం తినేసి ఇంక ఇలాగున్నారనమాట. తలనొప్పి అని చెప్పేసి రిషి చిచ్చు కొడుతుంది వాళ్ళ అక్కకి. ఇలాగున్నప్పుడైతే నాకు బాగా అనిపించిద్ది, కొట్టుకునేటప్పుడు మాత్రం కోపం వచ్చిద్ది. ఎవరో ఒకరిని తిట్టితేనే, అంటే మనం కోపంగా మాట్లాడితేనే కామ్గా ఉంటారనమాట. లేకపోతే ఇంకా అలానే కొట్టుకోను తిట్టుకోను అలాగ చేస్తారు. ఇప్పుడు ఇలాగున్నప్పుడు అయితే చాలా హ్యాపీగా అనిపించిద్ది అనమాట. పిల్లలు బాగుంటేనే కదా మనం కూడా బాగుండేది. వాళ్ళు హ్యాపీగా ఉంటే కొట్టుకోకుండా ఎలాంటి గొడవలు లేకుండా బాగుండిద్ది. ఇంకా హాఫ్ డే స్టార్ట్ అయినప్పటి నుంచి మేము ఇలాగ బయట మంచం మీద కొంచెంసేపు పడుకోను, ఒక మంచం మీదేమో హోంవర్క్ చేసుకుంటూ ఉంటారనమాట. ఇంకా మజ్జిగ సమ్మర్ స్టార్ట్ అయింది కదా, మజ్జిగ తాగాలి కొంచెం అయినా. నాకైతే అసలు మజ్జిగ తాగే అలవాటే లేదనమాట. పెరుగన్నమే తింటాను. మజ్జిగ ఇలానే ఓవర్గా గ్లాస్లో పోసుకుంటాను కానీ అన్నంలో తినలేననమాట. ఇంకా అమ్మాయి వాళ్ళు కూడా ఇంకెందుకో వాళ్ళకి అన్నం వద్దని చెప్పేసి, అంటే మజ్జిగ అన్నం వద్దని చెప్పేసి మజ్జిగ తాగుతామన్నారు. ఇంకా అందుకని వాళ్ళిద్దరిని తాగమని చెప్తేను గీతు నేను కలుపుతాను మమ్మీ అని చెప్పేసి కలుపుతుందనమాట. మజ్జిగ గీతు తాగుతుంది కానీ రిషులు ఏంటి అసలుకి ఈ మధ్య పాలు కానీ మజ్జిగ కానీ నాకు వద్దు మమ్మీ వద్దు మమ్మీ అని చెప్పేసి తెగ గొడవ చేస్తుంది. ఏదో ఒక Black mail చేస్తేనే ఆ అమ్మాయి చెప్పిన మాట వింటుందనమాట. ఇప్పుడు టీవీ పెట్టుంది కదా, టీవీ చూస్తూ ఉంది. గీతు ఇస్తుంటే నాకు వద్దు అని అంటుంది. టీవీ ఆఫ్ చేస్తాను అమ్మాయి అని చెప్తే ఇంకా అప్పుడు తీసుకుందనమాట. అప్పటికి కూడా తాగలేదు, సగం వదిలేసిద్ది. మనం కొంచెం ఎక్స్ట్రాగా ఇవ్వాలి అమ్మాయి తాగే వాటికన్నా. అప్పుడే అమ్మాయి తాగగలిగినన్ని తాగిద్ది, మళ్ళీ మిగిలిచ్చిద్ది, హాఫ్ మిగిలిచ్చిద్ది. అందుకే కొంచెం ఎక్కువ ఇస్తాను అమ్మాయికి.
ఏవైనా అంతేను, పాలైనా అంతేను, మజ్జిగ అయినా అంతేను, తాగటం లేదు అసలు ఏంటో గాని అమ్మాయి. ఇప్పుడు కాదు చాలా రోజుల నుంచి అలానే కొంచెం తాగింది ఇంకొద్దని తెచ్చిస్తుంది అనమాట. అక్క నువ్వు తాగు అని చెప్పేసి. గీతునేమో నాకొద్దు నువ్వు తాగు, నావి నా నేను తాగాను అని చెప్తుంది. ఇంక మళ్ళీ అలానే టీవీ ఆఫ్ చేస్తానని చెప్పేసరికి మళ్ళీ పోతుంది. కొంచెం టీవీ చూస్తే కొంచెం చిన్నగా అలాగ తాగిద్ది. ఇంకా టీవీ కూడా రీఛార్జ్ చేయించటం లేదనమాట. మేము త్రీ మంత్స్కి ఒకసారి, ఫోర్ మంత్స్కి ఒకసారి అలాగ చేపిస్తున్నాము. డిసెంబర్లో రీఛార్జ్ చేయించాము, మళ్ళీ ఇప్పుడు రీఛార్జ్ చేయించాను అనమాట. అంటే వీళ్ళు గొడవ పడుతూనే ఉంటున్నారు టీవీ చూసే దగ్గర కూడా, నాకు అది కావాలి ఇది కావాలని. ఇప్పుడు రిమోట్ దాచిపెట్టింది కదా, అలానే గీతునేమో ఒకటి చూడాలనుకున్నప్పుడు ఫస్ట్ అమ్మాయి పెట్టుకుంటేనే ఇంక రిమోట్ దాచిపెట్టిద్ది, ఒక్కోసారి ఏమో రిషి దాచిపెట్టిద్ది. మధ్యలో నేనైతే అయిపోతాను. ఇంకా వీళ్ళు రిమోట్ ఎక్కడన్నా పెట్టి ఒక్కోసారి మర్చిపోతారనమాట, ఎక్కడుంది అని చెప్పేసి కూడా గుర్తుండదు. అలాంటప్పుడైతే ఇంక నేను ఎతకలేక నా పని అయిపోతుందన్నమాట. అలా చేస్తుంటారు వీళ్ళు. రిషికి అయితే పేలు పడినాయి అనమాట. ఇంకా అందుకని తల దువ్వాను. తల దువ్వేస్తే కొంచెం పేలేం రాలేదు కానీ అక్కడక్కడ ఈపులు ఉన్నాయి అనమాట. ఇంకా ఈ మధ్య ఏమవుతుందంటే నేను బట్టలు నానబెట్టిన తర్వాత ఉదయాన్నే సెవెన్ థర్టీ లోపు ఉతికితే ఉతికినట్టు అనమాట. లేకపోతే ఇంక ఎండొచ్చేస్తుంది బాగా సెవెన్ థర్టీ కల్లా. ఏదైనా వేరే పనిలోకి వెళ్ళి ఇంక ఇంట్లో ఉండి కొంచెం లేట్ అయినా కానీ ఇంక ఎండ వచ్చేస్తుంది అనమాట. ఈ మధ్య ఎక్కువగా నేను నైట్ నానబెట్టేసి ఇంకా అమ్మాయి వాళ్ళు సిక్స్ థర్టీ కల్లా వెళ్ళిపోతారు స్కూల్కి, ఇంకా ఆ టైంలో ఉతికేస్తున్నాను. ఈరోజు ఏంటంటే కొంచెము లోపల పని ఉండేసి ఆ పని చేసుకుంటే బట్టలు ఉతకలేదనమాట. ఇంకా అందుకని చెప్పేసి సాయంత్రం పూట ఎలాగో గీతు ఉంది కదా, బయట బట్టలు కింద ఉతికేసి ఇంకా పైకి తీసుకొచ్చి ఇంకా పైన జాడిచ్చేస్తున్నాం అనమాట. ఇంకా ఇలాగా జాడించకూడదు అని చెప్పాను. అంటే వాటర్ ఇక్కడ ట్యాప్ దగ్గర నుంచి ఆ చివరి వరకు వెళ్ళాలన్నమాట. మాకు అంత దూరం నీళ్ళు వెళ్ళకూడదు, సర్పు నీళ్ళు కదా అని చెప్పారు. ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ కిందకే షిఫ్ట్ అయ్యానమాట. పైన అయితేనే త్వరగా అయిపోయింది అనమాట. ఉతికిన తర్వాత గీత ఒక బకెట్లో నేను ఒక బకెట్లో బట్టలు వేసుకొని పైన పైకి తీసుకొచ్చిన తర్వాత ఇంక ఇక్కడే వాటర్ పట్టేసి నేను జాడిచ్చిస్తుంటే గీతనేమో తీగ మీద వేసిద్ది. ఇంకా త్వరగా అయిపోయినట్లు అనిపించిద్ది అనమాట నాకైతే పని. రిషి అయితే ఇంకా ఆడుకోవడానికి వెళ్ళింది. ఇది ఈవినింగ్ టైంలో అనమాట. ఏ పనైనా కానీ ఇద్దరం చేసుకుంటుంటే త్వరగా అయిపోయినట్లు ఉంటుంది. ఒక్కరం చేయాలంటే చాలా కష్టంగా అనిపించిద్ది అనమాట. చిన్న పని అయినా కానీ చాలా లేట్ అయినట్లు అనిపించిద్ది. సో మా గీత హెల్ప్ చేస్తునేసరికి త్వరగా అయిపోయినట్లు ఉంది నాకైతే. ఒక్కోసారి బాగానే హెల్ప్ చేస్తారు కానీ పిల్లలు ఉన్నప్పుడైతే మా గీతుని ఎన్నిసార్లు పిలిచినా పలకదనమాట. పిల్లలు ఉండడమే కాదు, ఏది కూడా ఒకసారి పిలిస్తే రాదనమాట. అంటే అసలు అమ్మాయికి వినబడదు, వినిపించుకోదనమాట. ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ పిలిస్తే అప్పుడు ఏంటి మమ్మీ అని వచ్చిద్ది, అలా బిహేవ్ చేసిద్ది. ఇంక పెద్ద అయ్యాక అలవాటు చేంజ్ అయిద్దో లేదో ఆ అమ్మాయికి, ఇలాగే ఉంటే చాలా కష్టం ఈ అమ్మాయి.
కొంచెం చేంజ్ కావాలనుకుంటాను, నేను చెప్తానే ఉంటాను. అలాగే మమ్మీ అనేది మళ్ళీ అలానే రిపీట్ చేసిద్ది అనమాట. ఇంక ఈ వీడియో అయితే ఇంతేను ఫ్రెండ్స్. మేమైతే ఇంకా బట్టలు జాడిచ్చి ఆరేసి కిందకి వెళ్ళిపోయాము. ఇంకా నెక్స్ట్ డే తీస్తానమాట బట్టలు. ఇంకా ఉదయం పూటనే నైన్ లోపు తీసేస్తాను. ఇంక ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మీకైతే మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియోని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి friends. Okay friends, bye friends, thanks for watching.